ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal IAS institute.
BRS working president KTR కు మతి భ్రమించిందని, అందుకే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫైర్ అయ్యారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించి గాంధీ భవన్ కు పంపిస్తానంటూ పిచ్చిగా మాట్లాడుతున్నారని అన్నారు. మిర్యాలగూడలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు ఆయన. ఇటీవల జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో 9 చోట్ల బీఆర్ఎస్ మూడో స్థానానికి పడిపోయిందని, 7 స్థానాల్లో డిపాజిట్ కోల్పోయిందని, ప్రజలు బుద్ధి చెప్పినా కేటీఆర్లో మార్పు రాలేదన్నారు. బీఆర్ఎస్ పాలనలో ప్రజల సమస్యలను పట్టించుకోకుండా సంపాదన మీదే దృష్టి పెట్టారని, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వేల కోట్లు అక్రమంగా సంపాదించారని ఆరోపించారు. కేసీఆర్ను ఎవరైనా కలవాలంటే 5 ఏండ్లు పట్టేదని, సీఎం రేవంత్ రెడ్డిని ఎప్పుడైనా ఎవరైనా కలవచ్చని చెప్పారు. నల్గొండలో బీఆర్ఎస్ ఆఫీస్ వ్యవహారంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందన్నారు. జమిలీ ఎన్నికలపై జాతీయ నాయకులు నిర్ణయం తీసుకుంటారని చెప్పారు. ఎస్ఎల్బీసీని పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
మనం వచ్చి 10 సంవత్సరాలు 10 మాసాలు కూడా కాలే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము మంత్రులుగా మన ఎమ్మెల్యేలు పాలన ప్రారంభించి 10 నెలలు కూడా కాలే. మీరే చూస్తున్నారు ఇవాళ, మేము చెప్పే అవసరం లేదు. ఆర్టీసీ బస్సు ఎక్కితే అక్కా చెల్లెలకు 85 కోట్ల మంది ఇలా ఉచితంగా ప్రయాణం చేసినాం. గ్యాస్ సిలిండరు 500 రూపాయలకి వస్తుందా లేదా ఇక్కడ ఉన్న అక్కా చెల్లెలు చెప్పాలి మీరు. 500 వస్తుందా? ఇక 1200 కడుతున్నా గ్యాస్ సిలిండరు 500ఏనా? అలాంటి కార్యక్రమాలతో పాటు రేపు అక్టోబర్ నుంచి కొత్త రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రారంభించబోతున్నారు మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు.